ఇప్పటికే అందక చాలామంది ఉన్నారనేది విషయం తెలుసా అండి అందరికీ. అయితే కొత్తగా కుటుంబాలు ఏర్పడ్డాయి అంటే మనము ఉమ్మడి కుటుంబం నుంచి మనము ఒక్కొక్కరము విడివిడిగా పెళ్ళిళ్ళు చేసుకొని విడిగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. వాళ్లకు ration card అనేది ఇప్పటి వరకు రాలేదండి. అయితే ఒకటి గవర్నమెంట్ గుడ్ న్యూస్ అనేది తెలపడం జరిగిందండి. ఈ సంక్రాంతి దాకా మీకు ration కార్డుకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించింది. మంత్రి Punam Prabhakar గారు తెలిపారు ఒక ప్రకటనలో, అప్లై చేసుకోండి, మీ మీ గ్రామాలలో ఉన్న మండల ఆఫీసులో అప్లై చేసుకోండి. అలాగే మీరు జిల్లా వాసులైతే జిల్లాలో మున్సిపాలిటీ కార్యాలయాల్లో అప్లై చేసుకోండి, ration కార్డులు ఇస్తామని తెలపడం జరిగిందండి. ఖచ్చితంగా ఇస్తామని తెలిపారు. గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చునండి. ఈ సంక్రాంతికి కొత్త ration కార్డులతో తెలంగాణ సరికొత్తగా ఏర్పడబోతుందనేది మనకు అనుకోవచ్చునండి. అలాగే Uttam Kumar Reddy గారు కూడా సన్న బియ్యము ration కింద సన్న బియ్యము ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యము ఇస్తామని తెలపడం జరిగింది. అయితే కోదాడలో ఒక బార్ అసోసియేషన్ అటెండ్ అక్కడికి అటెండ్ కావడం జరిగింది. Uttam Kumar Reddy గారు అందరికీ సన్న ration బియ్యం ration కార్డు మీద సన్న బియ్యము ఇస్తామని పలకడం జరిగింది. అయితే రైతుల దగ్గర నుంచి వెళ్ళి కొనుగోలు చేశాము, వాటిని మిల్ల మిల్లుల ద్వారా బియ్యంగా మార్చి ఇస్తామని తెలిపారు. కొంత సమయం గడువు అవసరము, ఎందుకంటే కొత్త బియ్యం కదా, అవి వెంటనే ప్రజలకు అందజేస్తే మెత్తగా అయితే అనే ఉద్దేశం కొద్దీ ఒక నెల రోజులు గడువు అనేది కోరడం జరిగింది. ఈ ఫిబ్రవరి నుండి కొత్త ration బియ్యం ప్రతి ఒక్కరికి అందుతాయని తెలపడం జరిగింది. అయితే మన రేవంత్ రెడ్డి గారు నిన్ననే ఒక ప్రకటన చేశారు, అందరికీ ration కార్డులు కొత్తగా జారీ చేస్తాము, సుమారు నలభై లక్షల కార్డుల దాకా అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారు. అయితే ప్రజాపాలనలో భాగంగానే అప్లై చేసుకోవడం అంటూ జరిగిందండి. అయితే చాలామంది కొంచెం తప్పులు అనేది చేయడం జరిగింది. వాళ్ళందరికీ మళ్ళీ ఒక అవకాశం అనేది కల్పించారు రేవంత్ రెడ్డి గారు. మీ మీ మున్సిపాలిటీ ఆఫీసులలో ration కార్డుల గురించి దరఖాస్తు చేసుకోవడానికి ఓపెన్ చేసి ఉంది. మీరు ఎవరైనా కానీ దరఖాస్తు చేసుకోవచ్చును. అలాగే మండలాల ఆఫీసులలో కూడా ఈ అవకాశాన్ని కల్పించారు. ప్రతి ఒక్కరూ అర్హులైన వారు దరఖాస్తు చేసుకోండి. కొత్త ration కార్డు కొత్త రూపంలో డిజిటల్ కార్డు రూపంలో రాబోతుంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడ పడితే అక్కడ తీసుకునే అవకాశాన్ని మనకు కల్పించింది కేంద్ర ప్రభుత్వం కూడా.
కల్పించిందండి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా ఈ కార్డు ద్వారా ration సరుకులను పొందే అవకాశము కల్పించింది. ఓకే అండి, ఈ కొత్త డిజిటల్ కార్డు అందరికీ ఇప్పుడు పాత ration కార్డులు అనేది అన్నీ పోతాయండి. కొత్త రూపంలో కొత్తగా సరికొత్తగా ration card అనేది రాబోతుంది. ఓకే అండి, ఈ వినియోగాన్ని అందరూ వినియోగించుకోండి. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఎందుకంటే ఎప్పుడో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన కార్డులే ఇప్పటికీ మనకు ఆయన ఇచ్చిన కార్డులనే మనము వాడుతున్నామండి. అంటే అప్పుడే మనకు ఇచ్చారు. తర్వాత మనకు తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంతమందికే జారీ చేసిందండి. భారీ సంఖ్యలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే ration కార్డులు అనేది ఇచ్చారు ఇప్పటి వరకు. మళ్ళీ ఈ స్థితిలో మనకు ఇప్పుడు తెలంగాణలో ఈ సమయంలో మళ్ళీ ration card అనేది కొత్తగా మళ్ళీ ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఓకే, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే రైట్ అండి.